హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. ఎన్ని గంటలకు వచ్చాము అనుకుంటున్నారు? ఉదయం 5:30 గంటలకే వచ్చాము. ఆ చల్లని వేళ హాయిగా వేడివేడిగా కాఫీ కలుపుకొని తాగేసాము. ఇంక ఈరోజు అయితే మన గార్డెన్లో బోల్డ్ అన్ని పనులు ఉన్నాయి. ఈరోజు గార్డెన్లో మేము ఏమేం పనులు చేస్తున్నాము, అలాగే మొక్కలకి ఆహారం మేము ఎలా ఇస్తాము, కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకొని ఇంకా మా వారు నేను ఇద్దరం కలిసి పనులు పూర్తి చేసుకున్నాము. ఇంకా మన గార్డెన్ అయితే బంతి పూలతోటి విరగబూసి చాలా అందంగా ఉంది. మేము ఎలా చేస్తాం ఏంటన్నది చూపిస్తాను. మీరు ఆల్రెడీ మొక్కలు పెంచుతున్నట్టయితే నేను చేసే పనులు మీకు ఏమైనా ఉపయోగపడితే సంతోషం. మీరు ఇంకా బెటర్గా ఏమన్నా చేస్తున్నట్టయితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మరి ఇంక రండి, మేమైతే పనులు చేసుకుంటాం. మీరు వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి.
ఎన్ని రోజులైంది ఇప్పటికి?
వారం అయింది, వారం 10 రోజులు.
ఈ కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇందులో వేసాం. కొంచెం ఇది మన పేడెరువు, మేకల ఎరువు కూడా కలిపి వచ్చింది మాకు అప్పుడు, అది కూడా పోసేసాం. ఇప్పుడు వారం 10 రోజుల నుంచి అది బాగా ఫర్మెంట్ అయింది. ఇంక ఈరోజు మొక్కలకి ఇచ్చేస్తాం. ఎట్లిస్తే బాగున్నట్టు అనిపిస్తున్నాయి ఎందుకో కానీ మొక్కలు మరి నాకు.
ఎందుకంటే నానిపోయి సారం అంతా నీళ్ళలో దిగిద్ది అనమాట.
మొక్కలకు వెంటనే పడుతుందంటావా అలా పొడి వేసిన దానికన్నా?
అంతే మరి.
కంపోస్ట్ చేద్దామని వేస్తుంటేనేమో అది చాలా రోజులు టైము పడుతుంది. ఇలా అయితే మనకు చక్కగా అందులో వేస్తే వెంటనే అవి కూడా త్వరగా కుళ్ళిపోయి ఉంటున్నాయి కదా, త్వరగా కంపోస్ట్ అయిపోతున్నాయి వాటిల్లోనే, కుండీల్లోనే. ఈ కూరగాయల తొక్కలే కానివ్వండి, పండ్ల తొక్కలు అవి కూడా
కుళ్ళిపోయి మెట్లు కలిసిపోతాయి.
రోజు ఈ 10 రోజుల నుంచి కూడా రోజు ఒకసారి అట్లా తిప్పుతాం పొద్దున్నే. ఇంక ఈరోజు మొక్కలకి ఇచ్చేద్దాం. పొద్దున్నే వచ్చాం ఈరోజు అయితే. ఈ టైంలో వచ్చి పని చేసుకుంటుంటే ఎంత హాయిగా ఉన్నట్టు ఉంటుందో అసలు గార్డెన్ పని మాత్రం. ఇవాళ పనులు ఉన్నాయి, పనులు చేసుకుందామని వచ్చాము. బంతిపూలు చూడండి ఎంత బాగా పూసి ఉన్నాయో, కొయ్యాలి వీటిని. పొట్లకాయలు ఉన్నాయి, రేపు కోస్తాయి ఇవి. ఏమేం పనులు చేస్తున్నాం ఈరోజు మనం? కొంచెం బెండకాయలు ఉన్నాయి, అవి అయితే ముదిరిపోతున్నాయి, బెండకాయలు కోసుకుందాం.
కంపోస్ట్ ఎరువు వేయటం,
ఎరువు ఇవ్వటం, కొంచెం ఆ కుండీలను మళ్ళీ మట్టి మనం కదిలించటం. గార్డెన్ అనగానే మనం కూరగాయలు హార్వెస్ట్ చేసుకోవటమే కాకుండా మనం ఎలాంటి పనులు చేసుకోవచ్చు, ఎట్లా చేస్తే మొక్కలు బాగుంటాయి అన్నది నేను ఈ వీడియోలో కొంచెం చూపిస్తా. సరే స్టార్ట్ చేద్దామా?
ఓకే ఓకే, కాఫీ తాగుదాం.
ముందు కాఫీ తాగుదామా?
ముందు కాఫీ తాగుదాం.
అది పనికన్నా ముందు కాఫీ తాగాలంట మా వారికి.
చలికాలం
సరే అయితే కెటిల్ తెచ్చుకున్నాం కాఫీ కలుపుకోవటానికి. పైన ఇలా పొద్దున్నే కాఫీ తాగితే బాగుంటుంది కదా గార్డెన్లో. చల్లటి గాలి వేస్తుంది కదా, ఆకాశంలో పక్షులు ఎగురుతున్నాయి. అసలు ఒక నిమిషం పడుతుందా?
నిమిషం కూడా పట్టదు.
అసలు అంత త్వరగా ఆగిపోతున్నాయి. మొక్కలకు కాఫీ పొడి కూడా ఇవ్వచ్చు.
అన్నీ ఇవ్వచ్చు.
పొద్దున్నే వాటికి కూడా కాఫీ అందిద్దాం, మనమే తాగితే ఎలా? ఎండలను తగ్గుతున్నాయి.
ఆరిపోతాయి ఆరిపోతాయి. వాటర్ తాగుతావా? బందా అది కూర్చున్నాం.
పక్షులన్నీ వాటి ఆహారానికి వెళ్తాయి. బాగున్నాయి కాఫీ,
చాలా బాగుంది. అవి నాటుకుంటున్నాయా?
ఇదిగో నాటిని చూపిస్తాను. ఇదిగో చూడు మరి, నువ్వు చూపించాలి కదా దగ్గరగా. చూసావా? ఈ నాటిని నేను విడిగా
మొక్కలు నాటిన మొక్కలు అవి.
ఇట్లా తీసి ఇట్లా నాటి, ఇదిగో ఇట్లా గనుపు ఉండేలాగా చూసుకోవాలి మనం.
అదే అదే.
అది గంచుగడ్డ ఉంటుంది కదా, దగ్గర ఎరగదీయాలి.
అదే.
ఇది పెద్దగానే ఉందిగా, ఇందులోనే ఇంకోటి పెడుతున్నా.
పెట్టు. మరి బెండ చెట్లు పీకేటప్పుడు కదులుతాయి ఇక.
కోసేద్దాం, కోసేసి పూర్తిగా కిందకంతా కోసేసి మనకు అసలు నేల మీద అయితే అసలు ఎంత బాగుద్దో ఇది. ఇదిగో చూడు, ఏర్లు కూడా వచ్చేసినాయి చూడు.
అదే గనుపు దగ్గర ఏర్లు వస్తుంటాయి, ఆ ఏర్లు నాటుకుంటాయి.
ఏర్లు నాటుకుంటే ఈ ఏర్లకే వస్తుందంట గన్సుగడ్డ. మనకి ఇవి అయిపోయిన తర్వాత ఎండాకాలం ఇక్కడ మన ఎండలకు కష్టం ఏమన్నా కూరగాయలు రావటం, ఇలాంటివి అన్నీ వస్తాయి. సరే బెండకాయలు కోసేసుకుందాం.
మొన్ననే కోసింది బెండకాయలు.
నిన్న ఇంకా నిన్న వచ్చా కానీ కత్తెర తీసుకురాకుండా వచ్చా. వచ్చేసరికి ఇంకా ఈ కాయలన్నీ కూడా పైన ఎరగదీసా. ఇవి ఒక్క రోజైనా కూడా ముదిరిపోతాయి కదా, అందుకని
బెండకాయలు వరకునే ముదిరిపోతాయి.
అసలు ఒక్క రోజుకి. ఇంక మనకి ఇప్పుడు వీటి తాజాదనం పోయింది కదా, మొక్కలకి ఆకులు అయ్యి ముదిరిపోయినట్టు అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఈరోజు ఆకులు కూడా కట్ చేస్తాం.
ఆకు గ్రేడ్ చేసేస్తే ఆ గనుపుల దగ్గర మళ్ళా కొత్త ఆకులు వస్తాయి.
కొత్త ఆకులు
చిట్టాకులు వచ్చి చిట్టికాయలు కాస్తాయి. అంటే ఫస్ట్ కాసినట్టుగా ఉండవులే కానీ కాయలు బాగానే ఉంటాయి.
ఉండవు.
లేతకాయలు కోసుకోవాలి మనం అది ఎప్పటికప్పుడు.
అవును.
గోరుచిక్కుళ్ళు కూడా బాగానే ఉన్నాయి.
ఇదిగో ఈ సైజు కన్నా రావు బహుశా.
రావు, అయ్యే టేస్ట్గా ఉంటాయి.
ఇగో ఈ పక్కన వచ్చినాయి, ఈ స్టెమ్స్ పక్కన వచ్చినాయి.
అయ్యే పక్కన వచ్చినాయే, అయ్యే టేస్ట్గా ఉంటాయి చిన్న చిన్న కాయలు కోసుకుంటే.
ఇదిగో ఇది పక్కన కొమ్మకు వచ్చింది.
వస్తాయి కొమ్మకి. ఆకులు పెద్ద ఆకులు కట్ చేస్తే మనకు కూడా కనపడుతుంటాయి. చేసి తలగొట్టేసివు కదా.
చాలా వరకు కట్ చేశా. ఇక్కడ ఉన్న కొన్నిట్లున్నాయి కాయ కాసినప్పుడు అక్కడ ఆ కాయతో పాటు కట్ చేశా. ఇది ఇట్లా పువ్వు ఉందనుకో కాయ అవుతుంది కానీ కట్ చేయబుద్ధి అవ్వదు నాకు. ఏం చిట్టల్లి చిట్టల్లి వచ్చింది, చాలా వాళ్ళు అవుతున్నారు వీళ్ళు బలకరచ్చు.
పక్షులు
కానీ చెట్లుంటేనే పక్షులు కదా,
అంతే మరి.
లేకపోతే రావు. అంతకుముందు ఎప్పుడన్నా పైకి వస్తే అసలు ఒక్కటి కూడా కనిపించను కూడా కనిపించకపోయింది. అర కేజీ కాయలు దొరికి
చాలు.
ఎవరికో ఒకరికి ఇస్తానే ఉన్నా. అన్నీ మనకి ఏం చేసుకుంటున్నాం, మన ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్కసారి ఇచ్చేసారు.
గోరుచిక్కుళ్ళు ఈరోజు కదా,
గోరుచిక్కుళ్ళు ఈ పనులన్నీ అవ్వు. ఇవాళ పొట్లకాయలు ఉన్నాయి,
రేపు పొద్దున్నే
బంతి పూలు కూడా కొయ్యాలి.
సండే మార్నింగ్
ఈ ఊరికి ముదిరిపోయినాయి కొయ్యకపోతే మనం ఈ స్టెమ్స్ కట్ చేస్తా. అదే ఆకు
గ్రేడ్ చేసేయాలి. వాటిని గ్రేడ్ అంటారు.
అందుకే డాబా కూడా ఓడవలే, ఇవన్నీ పడతాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, మనకి ఈ గనుపు దాకా కట్ చేసుకుంటే మనకు కొత్త చిగురు వస్తుంది.
ఇవన్నీ మళ్ళీ మనం మొక్కలకి ఎరువు వేసుకోవచ్చు. కింద పడేస్తున్నప్పుడు తర్వాత
వేసే తర్వాత ఊడ్చుకుని వేసుకోవచ్చులే.
రెండో కత్తెర కూడా తేవాల్సింది, ఇద్దరం కట్ చేసేసాం కదా.
అంటే చేత్తోనే ఎరగదీయచ్చులే.
అంటే గుచ్చుకుంటాయి మరి మనకి, మళ్ళీ చిగుర్లు వస్తాయి, మళ్ళీ వాటికి పూత వచ్చి మనకి ఫస్ట్ కాసినట్టు రావు కానీ వస్తాయి, కాయలు అయితే వస్తాయి మనకు. కనీసం 2-3 సార్లు అని దొరుకుతాయి. మళ్ళీ నేను ఒక్క చెట్టు వేసి చూపిస్తా, తర్వాత మిగతా ఎన్ని చేసాక చూపిస్తా ఎట్లా చేసి. మనం మొత్తం చేయాలంటే ఒక గంట పడుతుంది కదా. నిన్న డాబా ఓడవలసింది, అయినా కూడా ఓడవల. గార్డెన్ అంటే అందరం కూడా హార్వెస్ట్ వీడియోలు పెడతా ఉంటాము, అందరూ అనుకుంటారు అబ్బా చాలా బాగా కాస్తున్నాయి అది ఇది అని. కానీ చాలా పని ఉంటుందండి దీనికి, తెలియకుండా. అంతే కష్టపడితేనే ఈ మాత్రమైనా వస్తాయి. వీటికి ఎప్పటికప్పుడు మనం వీటికి కావాల్సినవి ఇస్తా, ఇదిగోండి ఇలాంటి పనులన్నీ చేసేసుకుంటా, అంతే హాయిగా కూడా ఉంటుంది. కష్టం ఎంత ఉంటుందో ఈ పనికి మనకు మానసికంగా కూడా అంత ఆనందం కూడా ఉంటుంది ఈ పని చేసినందువల్ల. ఇప్పుడు పొద్దున్నే వచ్చాము. ఇంతకుముందు అయితే మేము వాకింగ్కి వెళ్ళేవాళ్ళం, నేను మా వారు. ఇంక ఈ పైన ఇది పెట్టుకున్న తర్వాత అసలు ఇంక వాకింగ్
అవి ఉన్నాయి, వాటికి కూడా వస్తాయిగా. ఉన్నాయి, ఉంచాయి పక్కకి, వాటికి కూడా వస్తాయి.
ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. మరి అట్లనే గోరుచిక్కుడుకి ఏం రావట్టుకుంది కదా, సూర్యభగవానుడు వచ్చేసి చూడండి బాగుందో ఒకసారి. పువ్వుల మధ్యలో నుంచి సూర్యుడు చూడండి చూస్తున్నట్టుంది కదా.
ఒక్కళ్ళమే అవన్నీ కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇంక మా వారు ఇద్దరం కలిసి కట్ చేద్దాంలే అని చెప్పి ఇంకా తను కూడా వచ్చేసారు. ఇంక ఇలా ఇద్దరు ముందు చేసుకుంటుంటే అస్సలు కష్టమే అనిపించదు, పైపెచ్చు సరదాగా అనిపిస్తుంది ఏదన్నా మాట్లాడుకుంటూ చేసుకుంటే.
చెట్టు ఇదేంటి ఎండ తగలక రావట్లా, అట్లనే పోతుంది. తీ, అది తీసి కింద పెట్టు. ఎందుకు
బండలు పెట్టుకుని మనం పెట్టు.
అది దించు ముందు, మందార చెట్టు దించు, పెట్టేసి అది పైన పెట్టి ఇది కింద పెట్టు. మొత్తం చెట్లు వేసే మాత్రం చాలాసేపు పట్టుద్ది అనుకున్నాలే కానీ తొందరగానే అయింది. ఇద్దరం కట్ చేసేసరికి. ఎందుకంటే చేతులకు కాస్త దురద వస్తుందిలే కానీ.
ఓకేనా?
ఇది చిన్న చిన్న మందార పూలు వస్తుంది కదా, చిన్న చిట్టి గులాబీ మందార పూలు బాగుంటుంది. కానీ ఏమవుతుందంటే దానికి ఎండ సరిగ్గా, దీనికి ఎండ కావాలి, ఎండ తగలక అసలు రావట్లా, చెట్టు ఎదగట్లా. అందుకే ఇప్పుడు తీయించాను. ఇంకా కొంచెం ఇవి కూడా కట్ చేస్తాను. దోసకాయలు చూసావా నిన్న కూర చేసిన అయ్యే అంకుల్ మన దోసకాయలు
చేసా కొండైనయా కొండైనయా ఓయ్
బాగున్నాయి కాయలు కూడా. ఇదిగో మొత్తం నీట్గా తీసేసాం ఆకులన్నీ. ఇంకా మళ్ళీ చిగురులో వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. అక్కడక్కడ ముదురు బెండకాయలు ఉన్నాయి, అవి ఏం చేసాము.
తిరగేస్తున్నావా పాదులు?
ఇట్లా మనం మొక్కకి కుదిరితే కనీసం 10 రోజులకు ఒకసారన్నా ఇట్లా తీసుకుంటుంటే 10-15 రోజులకు ఒకసారి మనకి మొక్క మంచిగా ఎదుగుద్ది, గాలాడుద్ది. మనం వేసిన కంపోస్ట్లు అవన్నీ కూడా మనకి లోపలికి పడతాయి అన్నమాట. మనం పైన వేస్తే పైనే ఉంటాయి. మనం ఎంత వాటర్ వేసినా మనకి చక్కగా కంపోస్ట్ అయిపోద్ది, మట్టిలో కలిసిపోతాయి అవి. చాలా ఇలా మట్టి తిరగటం వల్ల మనకు మొక్క మంచి గ్రోత్ కనిపిస్తుంది. మీరు చూడండి, ఒక మొక్కని అలా ఉంచి చూడండి, ఒక మొక్కని ఇలా తిరిగేసి చూడండి తేడా. ఇదిగోండి ఇప్పుడు ఇందులో పేడెరువు ఉంది. ఇది గడ్డలాగా అట్లనే ఉంటుంది మనం ఎన్నాళ్ళు ఉంచినా కూడా. అందుకే మేము ఇప్పుడు నానబెట్టి పోస్తున్నాం అసలు. ఇదిగోండి తీసిన ఆకులు ఇవన్నీ కూడా మళ్ళీ ఒక దాంట్లో వేసేసి మళ్ళీ మొక్కలకి ఎరువు. మనం ఎప్పుడైనా సరే గార్డెన్ చేసుకునేటప్పుడు 1 సంవత్సరం 2 సంవత్సరాలే మనం మట్టిని వాడుకునేలాగా ఉండాలి. తర్వాత మనం వేసే కంపోస్టులు వాటి ద్వారానే మనకి దాదాపుగా మట్టి తయారైపోద్ది. ఇంకా మరీ ఎక్కువ ఎక్కువ కుండీలు పెంచుకుంటే తప్ప ఇంకా మట్టి తెప్పించుకోవాల్సిన అవసరం అయితే ఉండకూడదు. ఇప్పుడు ఈ డాబా అంతా ఊడుస్తాను నేను, ఊడ్చినా సరే ఇంకా అదంతా మళ్ళీ అందులోనే వేసేస్తా. ఎందుకంటే మనకి కింద ఒకవేళ వర్షాలప్పుడు కొంచెం పాచిలాగా వచ్చినా సరే అది కూడా మంచిది. మనకి ఏంటంటే మెయిన్ రూట్కి తగలకుండా ఇట్లా సైడ్లు అంతా తిరగేయచ్చు. మళ్ళీ మనం మెయిన్ రూట్కి తగిలేలాగా చేసామనుకోండి మొక్క ఒక్కొక్కసారి ఎండిపోద్ది. కొన్ని మొక్కలు ఈ బెండపాదులు ఇలాంటివి ఏమంత ప్రాబ్లం ఉండదులే, కానీ కొన్ని అయితే మాత్రం వేర్లకు పూర్తిగా మెయిన్ వేరుకే తగిలింది అనుకోండి ఎండిపోద్ది మొక్క.
మనకి మొక్కలకి గాలి ఎండ మంచిగా తగులుతూనే ఉండాలి. మనకి ఈ మాత్రమైన టెర్రస్ మీద కాస్తున్నాయి అంటే కొంత కారణం అదే, ఈ కుండీల్లో కొంత గాలి వెలుతురు ఎండ అన్ని సమయానికి మంచిగా కొంచెం తగులుతుంటాయి కాబట్టి కాస్తున్నాయి మంచిగా. ఈ మొక్క చూడండి, దీనికి ఎండ తగలాలి బాగా, మందార మొక్క. ఇంకా అసలు తగలటల్లా ఈ బెండ మొక్కల్లో ఉండిపోయింది ఈ సంవత్సరం. అందుకే పోయిన సంవత్సరం చక్కగా పూలు పూసింది, ఇంకా అట్లనే చిగుర్లు వచ్చి అట్లనే కుమారెళ్తా ఉన్నట్టుందన్నమాట. ఇంకా అందుకే ఇప్పుడు దీన్ని విడిగా చివరికి పెట్టించాను అనమాట. ఇదిగోండి కట్ చేసినవన్నీ ఇంట్లో వేసాం కదా, మనం ఇట్లా మట్టి తిరిగేసేసి వీటి మీద మట్టి పడేస్తే ఒక నెల 2 నెలల్లో మనకి అవి కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా అన్నీ చాలా ఉన్నాయి కదా, అవన్నీ అటు టమాటాలు ఉన్నాయి, అటు కూడా చూపిస్తా ఒకసారి. ఇవన్నీ తిరిగేసాక అటు వెళ్దాము. ఇదిగోండి ఇది దొండపాదు, ఇది దీనికి కూడా అంతే. మనం ఎరువులు వేయటం ఎంత ముఖ్యమో ఈ మట్టి కదిలించుకోవటం కూడా అంతే ముఖ్యం. వీటికి అన్ని వేళ సకాలంలో అన్నీ చేస్తేనే మనకి మొక్కలు ఇలా పచ్చగా ఉంటాయి. మనకి ఇప్పుడు మొక్కకి ఏమైందంటే మంచిగా రూట్స్కి గాలి ఆడుద్ది, అది మంచిగా ఎదుగుద్ది అన్నమాట. ఇప్పుడు మనం ఇవాళ మేము లిక్విడ్ ఇస్తాము, కిచెన్ వేస్ట్ లిక్విడ్. అది ఇచ్చినప్పుడు మనకి కొంచెం లోపలికి వెళ్తుంది కదా, అది మొక్కకు పట్టుద్ది. ఇంకా ప్రతి ఇంతే, మనకి ఏమైనా కలుపు మొక్కలు లాంటిది ఉన్నా మనకి ఇలా తిరిగేసేటప్పుడు తీసేసుకోవచ్చు, లేకపోతే మట్టి మనకి ఇట్లా గట్టిగా అయిపోయినట్టు అయిపోద్ది అన్నమాట. మొక్కలకి వరి పొట్టు మాత్రం కాస్త వేసుకుంటూ ఉండండి ప్రతి సంవత్సరం ఎండాకాలంలో వేసుకుంటే చక్కగా మనకి.
మొక్కలు లేనప్పుడు వరిపొట్టు పైన సరే తిరగేసుకోవాలి.
మనం మొక్కలు పెట్టే ముందు ఎండాకాలం వేసుకుంటే మనకు 1 ఇయర్కి సరిపోద్ది అనమాట. కొంచెం పై పైన చల్లేసుకున్నా ఇట్లనే కొద్ది రోజులు పోయిన తర్వాత తిరిగేసేటప్పుడైనా కలిసిపోద్ది మొక్కలు ఉన్నా కానీ. మొక్క చుట్టూ ఇంకా ఒక దాని మందం ఎక్కడైతే ఈ మొదలుందో అక్కడ కొంచెం వదిలేసి చుట్టూ తిరిగేయచ్చు మధ్యలో మొక్క ఉంటే. లేదు ఏదైనా చివరిన ఉందనుకుంటే ఆ చివరిని వదిలేసి చుట్టూ తిరగ. మనం టెర్రస్ల మీద చేసుకోవాలి గార్డెనింగ్ అంటే మాత్రం ఇవన్నీ చేసుకోవాల్సిందేనండి, అప్పుడే మనకి మంచిగా ఉంటుంది.
నిమ్మ చెట్టు చేస్తున్నాం అన్నమాట.
దీన్ని కూడా కట్ చేయాలి. ఇదిగోండి చూసారు నేను దేంతో తిరిగేస్తున్నానో, టాపీ అని ఇది అనేది టాపీయా టాపీయా టాపీ అన్నమాట.
తాపి తాపి
ఇది చిన్నది, దీంతో బాగా కుదురుతుంది తిరిగేయటానికి ఇట్లా మనకి వీలుగా. ఒకవేళ ఎవరైనా డౌట్లు ఉండే వాళ్ళు ఉంటారు అందుకోసం
వంటలు చేసే వాళ్ళకి వంటలు గరిటలాగా.
అంతే, మనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు. టమాటాలు కాయాలి కానీ మనకు బోల్డ్ టమాటాలు దొరుకుతాయి. కాపు వచ్చింది అయితే మరి పెరిగి మనం కాయలు కోసుకున్న దాకా మనం వేటి మీద ఆశ పెట్టుకోకూడదు. పుట్టిన ప్రతి వాళ్ళు ప్రయోజకులు ఎవరు అన్నట్టు పుట్టిన ప్రతి వచ్చిన కాయల్లా మనకి ఫలితం అందిస్తుందనే ఉంది. ఇట్లా మనకు పొద్దున్నే చేసుకుంటే పని కష్టం అనిపించదు. మళ్ళీ మనకి సాయంత్రం కొంచెం చీకటి అయిపోద్ది సాయంత్రం. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఎండ వచ్చింది అనుకోండి, రేపు వెళ్ళి చేసుకోవచ్చు, రేపు వచ్చి చేసుకోవచ్చు. ఈరోజు పొద్దున్నైతే మనకు వెలుతురు వస్తూ ఉంటుంది, చల్లగా ఉంటుంది. మనం వాకింగ్కి వెళ్ళే వాళ్ళందరూ ఇలా గార్డెన్ పెట్టుకొని పొద్దున్నే ఇందులో చేసుకోండి. ఇప్పుడు మనం ఒక 2 గంటల అట్లా వచ్చి
2 గంటలు అవుతుంది.
2 గంటల సేపు ఈ పని చేసామంటే చాలు మనకి. ఇక రోజు ఏముండదు అనుకోండి ఇంత పని, ఏదో ఒకటి చేసుకోవచ్చు గార్డెన్లో వచ్చి చెయ్యాలి. కానీ వీటికి రోజు ఏదో ఒక పని ఉంటుంది. చెయ్యి నొప్పి వచ్చేసింది. ఇంకా మా వారు ఉన్నారుగా, అదే ఒక్కళ్ళమే అయితే తెల్లారు చేసుకోవచ్చులే కానీ ఇంకా తొందరగా వస్తాను తిరిగేస్తున్నారు. ఎట్లా మనకి మొక్క కొంచెం గ్యాప్ ఉంచేసి ఇలా తిరగేసుకోవాలి. ఇది కూడా చెబుతున్నారు ఏం సావిత్రి గారు అని మీరు అనుకోవచ్చు. అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఏది అర్థం కాదు కదా, అవన్నీ కూడా నేను కూడా ఫేస్ చేసి ఉన్నా కాబట్టి చెప్తా అన్నమాట. ఎండ వచ్చేసింది, అసలు తెల్లారిని కూడా తెల్లారక ముందే వచ్చాము, పూర్తిగా 5:30 కల్లా వచ్చేసాము. మాట్లాడుతూ పని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే మనకి వంకాయలు పడుతున్నాయి. ఈ సంవత్సరం మనం సీజన్ పోయిన తర్వాత దాదాపుగా సీజన్ చాలా గడిచాక వేసుకున్నాం కదా. ఇక్కడ వంకాయ పడింది. రేపు పువ్వులు కోసుకుందాం, కొంచెం ఎక్కువే ఉన్నాయి. మా వారికి అస్సలు గార్డెన్ అంటే ఇంట్రెస్టే ఉండకపోయేది అంతకుముందు, టెర్రస్ గార్డెన్ అంటే. ఇప్పుడు అసలు నాకన్నా తనే బాగా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఉత్సాహంగా హుషారుగా ఏదన్నా పొద్దున్నే ఏదన్నా రేపు గార్డెన్లో ఈ పని ఉంది అంటే రేపు వద్దు అని మాత్రం అంటల్లా, వెళ్దాం పొద్దున్నే పెందలాళ్ళు కాకపోతే అన్నారు. అంత హుషారుగా చేస్తున్నారనమాట. మొక్కల మహత్యం అలా ఉంటుందన్నమాట కదా.
ఇంకేం చేద్దాం,
అయిపోయిందా? ఇంకా అది పోస్తావా మరి?
నీళ్ళు పోద్దాం.
ఇదిగోండి, ఏమది ఇప్పుడు ఏమి స్మెల్ కూడా రావట్లా మరి మాకైతే.
బయట ఉందా కదా,
10 రోజుల నుంచి ఉందిగా, అందుకో ఏమో రోజు అలా కర్రతో మాత్రం ఒకసారి తిప్పుతాం. ఇంక ఇప్పుడు అది మొక్కలకి ఇచ్చేస్తారు. ఓపెన్ ప్లేస్గా కొద్ది గొప్ప స్మెల్ వచ్చినా ఎక్కువసేపు ఉండదు, మొక్కలకి ఇచ్చిన తర్వాత అసలే ఉండదు. పోయి మరి
బకెట్ పోసుకొని వాటర్ కలుపుకొని
ఒక 2 లీటర్లు అవి పోసాము. ఇంకా బకెట్ నిండా ఇవి పోసేసి ఇంకా మొగ్గ చొప్పున ఇస్తారు, అంతేనా?
ఇంక ఇక్కడ మేము తీసుకున్నది అయితే 10 లీటర్ల బకెట్. ఇంకా అందులో 2 లీటర్లు మనం కిచెన్ కంపోస్ట్ కానీ ఎరువు అంతా వేసి నానబెట్టాం కదా, అది 2 లీటర్లు తీసుకున్నాము. మిగతా 8 లీటర్లు మామూలు వాటర్ పోసేసి ఒక్కొక్క మొక్కకు వచ్చేసి 1 లీటర్ చొప్పున ఇస్తాము. ఇలా 15 రోజులు 20 రోజులకు ఒకసారి ఇలా ఇస్తూ ఉంటాము. మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత కానీ 20 రోజుల తర్వాత కానీ 1 కేజీ శనగచెక్క తెచ్చి ముందు రోజు రాత్రిపూటే నానబెట్టేస్తాము నీళ్ళల్లో. అది తెల్లారేపాటికి మనకు చక్కగా మెత్తగా నాని ఉంటుంది. ఇంకా మళ్ళీ అది 10 లీటర్ల వాటర్లో 1 లీటర్ కలిపేసి ఒక్కొక్క మొక్క చొప్పున అది కూడా 1 లీటర్ చొప్పున ఇస్తాము. ఇంకా మన గార్డెన్లో చూసారా అందమైన రకరకాల పువ్వులు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంక మేమైతే మొక్కలకు అవని ఇవని ఏమీ ఎక్కువగా ఇవ్వట్లేదు, ఇవి రెండే మార్చి మార్చి ఇస్తాము 15 రోజులకు ఒకసారి. ఇప్పుడు నేను మొక్కలకి ఇచ్చే లిక్విడ్ కంపోస్ట్ వచ్చేసి మొక్కను బట్టి కొంచెం ఎక్కువ కావాలన్నా ఇచ్చుకోవచ్చు, 1 లీటర్న్నర వరకు ఇచ్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంక ఇక్కడ టమాటాలు చూడండి ఎంత బాగా పడ్డాయో. ఇంకా గోగు మొక్క కూడా చూడండి ఒక్క మొక్క ఎంత అయ్యిందో.
ఏం చేసా
మిరప చెట్టు బొడుగుడు చేసావు.
ఇలా చేయాలన్నమాట. ఇది అంతా ముడత వచ్చేసింది, ఇదిగోండి ఆకు చూడండి, అంతా కూడా ముడత వచ్చేసింది. ఇది మనకి ఇంకా కాపు బాగా రాదు, అందుకని చెట్టు తీసేసే కన్నా ఒకసారి ఇట్లా తీసేసి చూస్తే బెటర్మెంట్ వస్తుందేమో చూడాలి. ఇదిగోండి చూడండి, ఇది కూడా అంతే చేసా. ఇప్పుడు ఇది మళ్ళీ మామూలుగా వచ్చింది ఇప్పటికైతే మాత్రం చిగుర్లు. ఇప్పుడు ఇది మంచిగా వచ్చి కాసింది అనుకోండి మనకు ఉపయోగపడతాయి. లేదు మళ్ళీ అదే పద్ధతి వస్తే అప్పుడు పీకేయాలి చెట్టు. అని చూపిద్దామని చూపిస్తున్నా ఒకసారి ఇట్లా. డాబా ఊడవలసింది కానీ ఇంక ఇప్పుడు పని అవ్వదు నాకు. పైపెచ్చు ఇవన్నీ మా నీళ్లు పడ్డాయి కింద, మనకు సాయంత్రానికి ఆరిపోయి ఉంటుందిగా, సాయంత్రం వచ్చి శుభ్రంగా ఊడ్చేస్తా. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. మంచిగా ఎండది తగులుతుంది కదా, మంచిగా పూలు పోస్తున్నాయి చూసారు మీరు. అటు వేసినట్టు కన్నా ఇటు పెట్టాక బాగా పోస్తున్నాయి. చిన్న పూలు ఆరెంజ్ కలర్, కానీ ఎంత ముద్దుగా బాగున్నాయి అసలు వచ్చేసినాయి.
ఈ రోజుకి అయిపోయినాయి పనులు.
అయిపోయింది. సరంజామా అంతా సర్దుకుంటే సరే, అలా 8:30 అయిపోయింది టైం.
Okay okay.
సరిగా మన గార్డెన్లో ఈరోజు చేసుకున్న పనులన్నీ కూడా మరి మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా చేస్తారు ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.